హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం నెల రోజులు కూడా అమ్మవారికి అలానే శివయ్యకి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటూ ఉంటాం కదా. నెల రోజులు పూజ చేసేవాళ్ళు ఎలాంటి నియమాలను పాటించాలి, అలానే స్వామివారికి అమ్మవారికి ఎలాంటి పువ్వులను సమర్పిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది, ఏ పండును నైవేద్యంగా సమర్పిస్తే ఎలాంటి పుణ్య ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మన హిందువులందరికీ శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఇంట్లో పూజలు చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా పూజలు చేయడానికి ప్రయత్నించండి. శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ శ్రావణ మాసంలో చాలామంది రోజు పూజలు చేస్తూ ఉంటారు. అయితే రోజు పూజ చేసేవాళ్ళు మాత్రం ఈ నెలంతా మాంసాహారం తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కదు. రోజు పూజ చేయలేని వాళ్ళు మాత్రం మీకు వీలైనప్పుడు మాత్రం పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకున్న రోజు మాంసాహారం తినకూడదు. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా 3 రోజులు చాలా ముఖ్యమైనది. ఈ 3 రోజులు మాత్రం ప్రతి ఒక్కరింట్లో పూజ చేసుకోవాలి. ప్రతి సోమవారం రోజున శివయ్యకి పూజ చేసుకోవాలి. అలానే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి. ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి. అలాగే శ్రావణ మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం చేసుకోవాలి. అదేవిధంగా శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ మాసం అంటే అమ్మవారికి వ్రతాలే కాదు, పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం కూడా. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివ పూజలు చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా మీ ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజున శివునికి అభిషేకం చేయండి. డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు చెరుకు రసంతో శివునికి అభిషేకిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరుడికి కార్తీక మాసం అంటే ఎంతో ఇష్టము, ఎంత ఇష్టం, శ్రావణ మాసం కూడా అంతే ఇష్టం అంట. ఈ శ్రావణ మాసంలో సోమవారం రోజున శివపార్వతుల పటానికి గంధం రాసి జిల్లేడు పూలతో పూజ చేస్తే శివుడు తొందరగా కరుణిస్తాడంట. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తే అష్టదేవతలను పూజించినంత పుణ్యం లభిస్తుంది. మహిళలకు అతి ముఖ్యమైన వ్రతం శ్రీ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలోని రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అయితే ఈ రోజున వరలక్ష్మి వ్రతం చేసుకుని వాళ్ళు తర్వాత వచ్చే మూడవ శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపని శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గడప దగ్గర 2 దీపాలను వెలిగించండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే మన ఇంట్లో పూజలు చేసేటప్పుడు సాధారణంగా ఒక్క దీపం మాత్రమే వెలిగిస్తాము. కానీ ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. ఒక్క దీపం లక్ష్మీదేవికి అంకితం, మరో దీపం విష్ణుమూర్తికి అంకితం. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో పూజలు చేసేటప్పుడు దేవుని పటాలకు గులాబీ పువ్వులను పెట్టి దేవునికి నైవేద్యంగా 2 ఎండు ఖర్జూరాలను నివేదించి ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ శ్రావణ మాసంలో మనం ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటాం. మీరు చేసే పూజలకు మంచి పుణ్య ఫలితం దక్కాలి అంటే స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కాబట్టి ఈ నెలలో స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు వెంటనే ఇంట్లో ఎవరి చేతనైనా మీ పూజా గదిని మూసేయించాలి. లేకపోతే దేవతలకు మైలు అంటుకుంటుంది. దేవతా మందిరానికి క్లాత్ అయినా కట్టేసుకోవాలి. దేవతలకు మైలు అంటితే మీరు చేసే పూజలకు దేవతలు అనుగ్రహించరు. స్త్రీలకు పీరియడ్స్ పూర్తయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. అలాగే మీ ఇంట్లోని ఈశాన్య దిశలో కొంచెం కల్లుప్పుని వేయండి. స్త్రీలు 5వ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తేనే మైలు తొలగిపోతుంది. ఈ నియమాలను ఆచరించి మీ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. అయితే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు ఎక్కువగా మంగళ గౌరీ వ్రతం అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. మీ ఇంట్లో వ్రతాలు చేసుకుందాం అనుకున్నప్పుడు మీకు సడన్గా పీరియడ్స్ వస్తే మాత్రం మీకు పీరియడ్స్ పూర్తయిన తర్వాత ఆ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ శ్రావణ మాసం నెల రోజుల్లో ప్రతిరోజుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఏ రోజైనా సరే మీ వ్రతాలను చేసుకోవచ్చు. ఇక రోజు పూజలు చేసేవాళ్ళు ప్రతిరోజు మీ ఇంటిని శుభ్రం చేసుకోవాల్సిందే. రోజు పూజలు చేయలేని వారు ఒక శుక్రవారం రోజైనా సరే తప్పకుండా పూజలు చేసుకోవాలి. మీరు పూజలు చేసే రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇక శ్రావణ మాసంలో నెల రోజులు భార్యాభర్తలు అసలు కలవకూడదు. ఈ నెలంతా బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో పూజ చేసినప్పుడు స్త్రీలు తమ మంగళసూత్రాలకు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కొంతమంది సంకల్పం తీసుకొని అమ్మవారికి నెల రోజులు కూడా పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు బ్రహ్మచర్యం పాటించాలి. మనం ప్రతి శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు ఆ ఒక్కరోజు బ్రహ్మచర్యం పాటిస్తే చాలు, మిగిలిన రోజుల్లో పాటించిన అవసరం లేదు. మనం అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు మంగళసూత్రాలకి బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఆడవారి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎరుపు రంగులో ఉండే చీరను కట్టుకొని ఇంట్లో పూజలు చేస్తే చాలా మంచిది. అయితే ఈ శ్రావణ మాసంలో చాలామంది ఇంట్లో వ్రతాలు చేసుకున్నప్పుడు ముత్తైదువులకు వాయనాలను సమర్పిస్తారు. ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో మాత్రం పసుపు కుంకుమలు ఉండకూడదు. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు చేసే పూజలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. కాబట్టి సౌభాగ్యం కోసం పూజలు చేస్తారు కాబట్టి ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో పసుపు కుంకుమలు ఉండకుండా చూసుకోండి. అంటే వాళ్ళకి కాళ్ళకు పసుపు రాసి నుదుటిన బొట్టు పెట్టి పండు, పువ్వులు, ఆకు ఒక్క జాకెట్ ముక్క, ఇలా గాజులు ఇలా ఇవ్వచ్చు. కానీ పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్ ఇవ్వకండి. ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా తులసి చెట్టుకు పూజలు చేయాలి. తులసి చెట్టుకు చేసే పూజల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ శ్రావణ మాసంలో తులసి మొక్కని తెచ్చుకొని ఇంట్లో కుండీలో పెట్టుకోండి, చాలా మంచిది. శ్రావణ మాసంలో తులసమ్మని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. శ్రావణ మాసంలో దేవునికి పూజలు చేస్తూ ఉంటాం కదా, అయితే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ పువ్వులు సమర్పిస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో ఇప్పుడు చెప్తానండి. శ్రావణ మాసంలోనే ఆ మహాశివుడు కైలాసం నుండి వచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటాడు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వైకుంఠాన్ని వదిలి భూమిపైన అడుగు మోపుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన శ్రావణ మాసంలో ఆ శివపార్వతుల ఆశీర్వాదం పొందాలన్నా, లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తించాలన్నా ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసినప్పుడు కొన్ని పవిత్రమైన పువ్వులను ఉపయోగిస్తే మీరు చేసే పూజలకు ఖచ్చితంగా శివుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పరమేశ్వరుడికి కార్తీక మాసం ఎంతో ఇష్టమైనది. అలాగే శ్రావణ మాసం కూడా అంతే ఇష్టమైంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని ఎర్రని గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది. అలానే ప్రతి సోమవారం రోజున మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం రాసి మందార పువ్వులతో కానీ, జిల్లేడు పువ్వులతో కానీ, గన్నేరు పూలతో కానీ పూజ చేస్తే శివపార్వతుల ఆశీర్వాదం లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడని వేద పండితులు చెప్తున్నారు. శివుణ్ణి పూజించిన ఈ పూలను స్త్రీలు తమ తలలో పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివ పూజలో ఎరుపు రంగులో ఉన్న పూలను మాత్రం అస్సలు పెట్టకూడదు. ముఖ్యంగా గన్నేరు పూలతో పూజ చేస్తే 1000 గోవులు దానం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. శ్రావణ మాసంలో గన్నేరు పూలతో దేవుడికి పూజిస్తే మీరు చేసే వ్యాపారాల్లో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి సంపద పెరగాలంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున అమ్మవారి పటానికి 5 గులాబీ పూలను పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. డబ్బు కష్టాల నుండి వెంటనే విముక్తి పొందాలంటే ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున 5 ఎర్ర గులాబీ పూలను తీసుకొని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి ఆ మూటని మీ బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే వెంకటేశ్వర స్వామికి మహా ఇష్టం. కాబట్టి శ్రావణ మాసంలో ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగిపోయి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. పారిజాత పువ్వులతో పూజ చేస్తే మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు, కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. మల్లె పువ్వులతో పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబానికి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో హనుమంతుని పటానికి మల్లెపూల మాలను సమర్పిస్తే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సన్నజాజులతో దేవుణ్ణి పూజిస్తే వివాహ యోగం ప్రాప్తిస్తుంది. వివాహం కాని వారికి మంచి మనసున్న వరుడు లభిస్తాడు. శంకు పుష్పంతో దేవుణ్ణి పూజిస్తే నీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. నందివర్ధనం పూలతో దేవుణ్ణి పూజిస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి స్వరూపమైన తులసమ్మని పూజిస్తే సకల సంపదలను పొందవచ్చు. ముఖ్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి పసుపు కుంకుమలు వేసి తులసమ్మ దగ్గర ఒక చామంతి పువ్వుని సమర్పించి తులసిమాతకు నమస్కారం చేస్తే స్త్రీలకు సుమంగళి ప్రాప్తిస్తుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉంటారు. మహాశివుణ్ణి మారేడు దళాలతో శివుణ్ణి పూజిస్తే ఆ పరమేశ్వరుడు సంతృప్తి చెంది మీరు కోరిన వరాలన్నీ తప్పక నెరవేరుస్తాడు. ఈ శ్రావణ మాసంలో ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి ఎర్ర పువ్వులను పెట్టి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఎర్ర మందారం, గన్నేరు పువ్వులంటే వినాయకుడికి చాలా ఇష్టమంట. పూజలో వాడే పువ్వులు ఎంత ముఖ్యమో దేవునికి పెట్టే పండ్ల నైవేద్యాలు కూడా అంతే ముఖ్యం. వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షంతలన్నా ఎంతో ప్రీతికరం. స్వామివారి దగ్గర ఓం గం గణపతి అని మహా అనుకుంటూ స్వామివారి దగ్గర ఎరుపు రంగు అక్షంతలు సమర్పిస్తే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో పూజ చేసినప్పుడు దేవునికి అరటిపళ్ళు నివేదిస్తే మీరు చేపట్టే పనుల్లో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. యాపిల్ పండుని నివేదిస్తే మీరు త్వరలోనే శ్రీమంతులు అవుతారు. ద్రాక్ష పండ్లను నివేదిస్తే మీ ఇంటికి సుఖ సంతోషాలు కలుగుతాయి. జామ పండ్లను నివేదిస్తే మీ ఇంటికి ఉన్న నరపీడ తొలగిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో పొరపాటును కూడా దేవుని పూజలో ఉపయోగించకూడని పూలు కొన్ని ఉన్నాయి. ఆ పూలతో కనుక దేవుని పూజిస్తే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం రాదు. బంతి పువ్వులు పూజలకు అసలు పనికిరావు. అంటే డెకరేషన్కి వాడుకోవచ్చు, కానీ పూజ చేసుకునేటప్పుడు బంతి పువ్వులతో పూజ చేయకూడదు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బంతి పువ్వులను మాత్రం దేవునికి సమర్పించకండి. బంతి పువ్వుల్లో పురుగులు ఆకర్షిస్తాయి కాబట్టి బంతి పువ్వులను పూజలో వాడితే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అనే ఉద్దేశంతోనే పూజలో బంతి పువ్వులను ఉపయోగించరాదు. బంతి పువ్వులను గుమ్మానికి కట్టుకోవచ్చు, లేదంటే డెకరేషన్కి వాడుకోవచ్చు, కానీ పూజలో మాత్రం పెట్టకూడదు. వీచని పువ్వులు కూడా అంటే మొగ్గలు లాంటివి పెట్టకూడదు. పూజలో మొగ్గలను వాడితే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే దేవునికి పూజ చేసేటప్పుడు విడి పూలు పెట్టకూడదు. దేవుని పూజలో విడి పూల కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే మీ పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే రెక్కల్ని వేరు చేసి పెట్టకూడదు. అంటే పువ్వుల నుంచి రెక్కలు తీసి డెకరేషన్లో వాడుకోవచ్చు, కానీ అమ్మవారికి అయితే నేరుగా పూర్తి పువ్వుని సమర్పించాలి. పూలమాలలు సమర్పిస్తే ఇంకా మంచిది. శ్రావణ మాసం నెల రోజులు కూడా అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకోండి, చాలా మంచిది. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఉంటాం. అమ్మవారి దగ్గర మీకు కుదిరితే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోండి. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి, శ్రావణ మాసంలో అమ్మవారి దగ్గర పెట్టుకునే పువ్వులేంటి, ఎలాంటి పూలు పెట్టుకుంటే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది, ఎలాంటి నైవేద్యం పెట్టాలి, శ్రావణ మాసం నెల రోజులు కూడా పాటించవలసిన నియమాలేంటి, మధ్యలో పీరియడ్స్ వస్తే ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.